మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి గత రెండు నెలలుగా కూడా వివాదం ఎంతవరకు వెళ్ళిందంటే, pushpa two సినిమాను నిలిపేస్తాము, అడ్డుకుంటాము, ఆ cinema ఆడదు, ఆ cinema అటర్ ఫ్లాప్ అయిపోతుంది, AlluArjun పనికిరాని వాడు, AlluArjun అటువంటి వాడు ఇటువంటి వాడు, chiranjeevi గారి ద్వారా AlluArjun ఎదిగాడు, రకరకాల మాటలు మాట్లాడుకున్నారు. చివరికి ఏమైంది? కథ సుఖాంతమైంది. మెగా కుటుంబం అల్లు కుటుంబం ఒకటైపోయింది. pushpa two మూవీని ఎవరూ అడ్డుకోలేదు. Pushpa two movie international why స్థాయికి వెళ్ళిపోయింది. మరోసారి జాతీయ అవార్డు AlluArjunకు వస్తుంది అని ప్రజలే అభిమానులే అనుకుంటున్నారు. AlluArjun నటన ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళింది. తన మామయ్య chiranjeevi గారు సినిమాను ప్రత్యేకంగా షో వేయించుకుని చూడటం జరిగింది. నిర్మాతలు, డైరెక్టరు మొత్తం కలిపి pushpa టీం మొత్తం కలిపి chiranjeevi గారి ఇంటికి వెళ్ళటం, షోకి ఆహ్వానించటం, chiranjeevi గారు రావటం, chiranjeevi గారితో పాటు ఆయన సతీమణి సురేఖ గారు కూడా సినిమాను వీక్షించటం, మా కుటుంబం నుండి ఇటువంటి cinema రావటం, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళటం ఆనందించదగ్గ విషయం. మా Banni ఇంటర్నేషనల్ నటుడైపోయాడు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువాలిటీ ఉంది, ఎవరికి వారు స్వయంగా ఎదుగుతున్నారు అని chiranjeevi గారు కితాబు ఇవ్వటం, తన మేనల్లుడు AlluArjun గారిని ఇంటికి పిలిపించుకోవటం, అల్లుడికి భార్యాభర్తలిద్దరూ chiranjeevi గారు సురేఖ గారు మేనల్లుడికి స్వీట్లు తినిపించటం, వాళ్ళందరూ ఒకటైపోయారు. చాలా హ్యాపీగా ఉంటారు. ఏ ఫంక్షన్ జరిగినా, ఇంట్లో ఏ ముచ్చట జరిగినా వాళ్ళు ఎప్పుడూ కలుస్తుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఇక్కడ మధ్యలో ఎర్రి పప్పలయ్యింది ఎవరంటే కొంతమంది దురాభిమానులు, కొన్ని రాజకీయేతర శక్తులు, కొంతమంది ఎర్రి పప్పలు. ఎందుకంటే అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కు ఏదో వివాదం ఉందని గత రెండు సంవత్సరాల క్రితం AlluArjun pawankalyan cinema ఈవెంట్లో ఎప్పుడో ఆయన ఈవెంట్లో ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ప్రస్తావించను అని చెప్పినట్లు, అప్పటి నుండి AlluArjun పైన మెగా అభిమానులు కుటుంబ కోపంగా ఉన్నట్లు, రోజుకు రోజుకు కూడా రగడ ఎక్కువై AlluArjun సినిమాను ఆపేయాలి, ఆ cinema రిలీజ్ కాకూడదు, ఆ cinema హిట్ కాకూడదు, మేము ఆ సినిమాను చూడము అనే కాడికి తీవ్రంగా మీడియాలో మరియు అందరూ జర్నలిస్టులు కానీ యూట్యూబర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ cinema పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టి కథనాలు రాయటం జరిగింది. ఇప్పుడు కథ అంతా సుఖాంతం. మెగా కుటుంబం అల్లు కుటుంబం ఒకటేనని ప్రజలకు అర్థమైంది. chiranjeevi గారు అల్లు అర్జున్కి స్వీట్లు తినిపించటం, తమ మేనల్లుడిని పొగడటం, మేనల్లుడు బాబాయ్ పవన్ కళ్యాణ్ గారిని, అంటే మామయ్య పవన్ కళ్యాణ్ గారిని ఆయన బాబాయ్ బాబాయ్ అంటారు ఫస్ట్ నుండి కూడా. ఎందుకంటే ramcharan వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా వాళ్ళ ముగ్గురు బాబాయ్ బాబాయ్ అని అంటుంటే Banni కూడా చిన్నప్పటి నుండి పవన్ కళ్యాణ్ గారిని పవన్ బాబాయ్ పవన్ బాబాయ్ అని అంటారు. మా పవన్ బాబాయ్కి, పవన్ కళ్యాణ్ బాబాయ్కి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉప ముఖ్యమంత్రిగా ఈ cinema రిలీజ్కు ఆయన సపరేట్ టికెట్ల రేట్లు పెంచేందుకు ఆయన మాకు చాలా మేలు చేశాడు అని సపరేట్గా పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్కు మధ్య ఉన్న వివాదం గురించి అభిమానులతో తాను ప్రెస్ మీట్లో నేను ఎందుకు మాట్లాడను అనే దానిపైన కూడా ఆయన క్లారిటీ ఇవ్వటం జరిగింది. మొత్తానికి అల్లు కుటుంబం, మెగా కుటుంబం ఎప్పటికీ అది వేరు కాదు, వాళ్ళందరూ ఒకటే అని మళ్ళీ నిరూపించుకున్నారు. నేను ఎప్పటి నుండో చెప్తున్నాను, అయ్యా కొంతమంది దురాభిమానులు మరియు రాజకీయేతర శక్తులు వెర్రి పప్పల్లాగా మీరు వా ఈ సినిమాని అడ్డుకోవాలని, లేకపోతే రకరకాల కథనాలు రాస్తూ AlluArjun పైన యాంటీగా మీరు ప్రచారం చేస్తున్నారు. AlluArjun cinema ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తుంది, మంచి కలెక్షన్లతో అదరగొడుతుంది, మంచి cinema అవుతుంది. మీరే ఎక్కువ ఆ సినిమాను హైప్ చేస్తున్నారు. మీ దురాభిమానుల వల్లే, మీరు చేసే ప్రచారాల వల్లే ఆ సినిమాకు హైప్ వస్తుంది అని కూడా నేను చెప్పాను. మీ మెగా అభిమానులు, అల్లు కుటుంబం మొత్తం ఒకటేను. మేము నేను కూడా ఒక chiranjeevi అభిమానిగా మొదటి నుండి కూడా chiranjeevi కుటుంబం నుండి ఎవరు వచ్చినా మేము నెత్తిన పెట్టుకుని సినిమాలు చూసాం. అటువంటిది మధ్యలో cinema చూడొద్దంటే మా వల్ల కాదు. ఖచ్చితంగా ఒక మంచి cinema కావచ్చు, అది చెడ్డ cinema కావచ్చు, AlluArjun, ramcharan మరియు ప పవన్ కళ్యాణ్, నాగబాబు ఎవరు వచ్చినా కానీ chiranjeevi cinema కుటుంబం నుండి వాళ్ళ సినిమాలు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా అది బాగున్నా బాగాలేకపోయినా ఒకసారి చూసేస్తాం. ప్రతి chiranjeevi అభిమాని కూడా ఇలాగే అనుకుంటాడు. కానీ ఆ దురాభిమానులకు, కొన్ని రాజకీయేతర శక్తులకు, కొంతమంది ఉన్మాదులకు ఈ విషయం తెలీదు. కొంతమంది అయితే ఈ విధంగా దుష్ప్రచారం చేస్తుంటారు. ఈ విధంగా దుష్ప్రచారం చేయటం తప్పు. ఒక సినిమాను సినిమాలాగా చూడండి. అందరూ సినిమాలు, telugu పరిశ్రమలు అందరూ హీరోలు సినిమాలు కూడా మనకి సినిమాకి, telugu పరిశ్రమకు, telugu పరిశ్రమ అభివృద్ధికి మంచిది అని నేను ఎప్పటి నుండో చెప్తుంటాను. ఎందుకంటే ఒక cinema ఇంటర్నేషనల్ స్థాయికి వెళుతుంది, ఒక మంచి cinema ఒక జాతీయ అవార్డు వస్తుంది అంటే ఖచ్చితంగా మనం ఆ హీరోని, ఆ సినిమాను, ఆ cinema టీమును మొత్తం అభినందించాలి. మన telugu పరిశ్రమ నుండి ఒక మంచి cinema వచ్చింది అంటే మనం దాన్ని అభినందించాలి, ఆహ్వానించాలి. కాబట్టి మెగా కుటుంబం, అల్లు కుటుంబం మధ్య సమస్యలన్నీ తీరిపోయాయి, కథ సుఖాంతమయ్యింది. కానీ కొంతమంది దురాభిమానులే వెర్రిపప్పులయ్యారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, అతిగా ఆవేశపడకూడదు, అతిగా ఎవరిని ద్వేషించకూడదు, అతిగా మనం ఎవరిని ప్రేమించకూడదు. దానివల్ల కొన్ని నష్టాలున్నాయి, భంగపాట్లు ఉన్నాయని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.